సరే.
అయితే ఉప్పు ఉప్పు అని చెప్పు.
ఉప్పు చిరుత పులి వచ్చి మా అమ్మమ్మ బోర్ర బోర్ర వండింది. బోర్ర పట్టాల కాలం కొట్టుకుంటా ఇక వెళ్ళిపోయి సర్పరాయి చేసుకోరు. మీరు ఎక్కడ వీడ కడుతుందా?
Hello friends, welcome to Anju vlogs. ఈ వీడియోలో మొత్తం మా నాయనమ్మతో మస్తు ఫన్ ఉంటుంది, మస్తు ఎంజాయ్ చేస్తారు మీరు. అండ్ ఈ రెసిపీ అంతా ఎట్లా చేసింది అండ్ ఆ చేస్తూ మా నాన్నమ్మ చైల్డ్హుడ్ మెమరీస్ ఏంటి అండ్ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఏంది, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ అమ్మమ్మ స్టోరీస్ చాలా ఇందులో ఉన్నాయి. అండ్ అండ్ మీరు ఫస్ట్ వీడియోలో చూస్తే కామెడీ ఎట్లా ఉందో ఎండ్ ఆఫ్ the video వరకు మస్తు కామెడీ ఉంటుంది, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. And please watch complete video and subscribe to Anju vlogs. And ఈ రెసిపీ అంతా మళ్ళీ మీకు కావాలి అని అంటే ష్యూర్గా మా నాన్నమ్మతో చాలా రెసిపీస్ మీకు చేయించి మీకు చూపిస్తాను. అండ్ ఆల్సో ఒక స్పెషల్ రెసిపీ కూడా మా నాయనమ్మ చూపిస్తా అన్నది, ఆ స్పెషల్ రెసిపీ కూడా మీకు షూర్గా చూపిస్తాను. సో నాకు కామెంట్ చేయండి. నాయనమ్మ ఏమేం చేస్తున్నావే?
అమ్మాయి ఏమేమి ఆలుగడ్డ బజ్జీలు చేస్తా. ఆలుగడ్డ బజ్జీలు బిడ్డ,
ఆలుగడ్డ బజ్జీలు, ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ
నీకు బజ్జీలు చేయడం అంటే మస్తు ఇష్టం కదనే?
ఇష్టమే బిడ్డ. మేము చిన్నప్పుడు ఇక ఏదో ఇంత శనగలు నానబోసి ఎండబోసి పప్పు చేసి ఇసిరి చేసుకుంటాం.
మస్తు కష్టం.
మస్తు కష్టం. మీ లేక అనాథన్నం దుకాణం మీద తెచ్చుకొని చేసుకో. తయారైన తినలేము మేము మీ లేక.
ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటుండే నాయనమ్మ?
పండుగలు పండుగలకే నడమ చేయాలంటే మా దగ్గర పండుగలు వచ్చినాయంటేనే పండుగ.
ఇంకా ఇప్పుడు ఆలుగడ్డ బజ్జీలు, నీకు ఇష్టమైన బజ్జీలు, బజ్జీలలో మస్తు వెరైటీలు చేస్తావు కదా నువ్వు.
మేము శనగపిండి గోధుమ పిండి కలిపి అంత కొత్తిమీర కళ్యామాకు పుదీనా అన్నీ వేసి అప్పలు చేసుకుంటుంటిమి.
అప్పలు,
అప్పలు గారెలు గారెలు చేసుకు
గారెలు ఇక చేసుకొని ఎన్ని రోజులు తింటుండేనే?
తింటుంటే ఎనిమిది రోజులు పది రోజుల దాకా, ఎనిమిది పది రోజులు తింటాం. ఇప్పటి వాళ్ళు తింటారమ్మా అది
ఇప్పటోళ్ళు స్విగ్ స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ చేసుకుంటున్నాము.
పోయి
ఆర్డర్ చేస్తే పదిహేను నిమిషాలల్లో అన్నీ చేసి ఇంటికి పంపిస్తున్నారు.
మళ్ళా
ఇప్పుడు నీలాగా రుబ్బాలే పట్టియాలే అని అంటే పట్టియారు కదా, ఇంత కష్టపడరు కదా.
పాడారు పాడారు.
ఇంకా ఏమేమి చేస్తావు నాయనమ్మ?
ఇంకేం చేస్తాం, పోలేలు చేస్తాము, జొన్న రొట్టెలు చేస్తా, ఇంకేం అంబలి కాస్తా, గట్కేస్తా. గట్క కూడా తిందాం మేము జొన్న గట్క.
గట్క అంటే ఎట్లా చేస్తారు?
జొన్నలు బరపటిచ్చి ఎసరు పెట్టి ఎసట్లో పోసి.
ఇంగో ఇప్పుడు త ముప్పై ఏళ్ళకి నలభై ముప్పై ఐదు ముప్పై ఏళ్ళకి ఇట్లా కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, శాతనైతలే ఇట్లా చెప్తాం కదా నాయనమ్మ.
మీ ఆవు ఆవు
మరి నువ్వేమో నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు?
ఇవన్నీ ఉన్నాయో. నా పుట్టినరోజు రాసుకున్నాడు ఎవడు, మా భర్తలే ఏ మాకు తెలుసా. ఐదు వందలు పెడితే పిట్టల కాడికి పోదాం చిన్నగుండంగా.
మా అమ్మమ్మ కూడా మా చిన్నమామతో ఉండే, ఆమె పిట్టల కాడికి వచ్చింది. పిట్టల కాడికి వస్తే ఇక ఇక జొన్న చేనులకి వెళ్ళి చిరుతపులి వచ్చింది. నీకు తెలుసచ్చు, చిరుతపులి వచ్చింది. చిరుతపులి వచ్చి మా అమ్మమ్మను బోర్ర బోర్ర వండింది. బోర్ర పట్టాల కాలం కొట్టుకుంటా ఇక వెళ్ళిపోయింది. ఇక అప్పుడు మా చిన్ని సుస్థ అయింది అప్పుడు. ఇక మా అమ్మమ్మ అంత చిరుతపులి కొట్టిందంటే ఏడ్చుకుంటూ వచ్చింది చేనుకి. బా బాగాలేని ఆమె మా చిన్ని.
చిరుతపులి కొట్టినాక మీ అమ్మమ్మతో మాట్లాడినావా?
మంచిగా అయింది, మళ్ళీ పని చేసింది.
భయమైందంటున్నాను చిరుతపులి వచ్చి మీద పడంగానే.
అదురుకున్నదంట, అట్టే బోర్ర వండిందట. బోర్ర పడేటాలకు కొట్టుకుంటూ పోయింది. ఇక చేను కాడ వండుకుంది చేను.
నువ్వు చూసినావా ఎప్పుడన్నా చిరుతపులి?
మా అమ్మమ్మనా? చూడలేదమ్మా, చూడలే.
చూడలేవా? అడవిలో ఉంటుండేనా?
నాకా ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
ముగ్గురు కొడుకులు. మన్మరాండ్లు?
మన్మరాన్ల ముగ్గురు మన్మలు, ముగ్గురు మన్మరాన్లు.
మన్మరాండ్లు పెద్దోళ్ళ, మన్మన్లు పెద్దోళ్ళ?
మన్మరాన్లు పెద్దోళ్ళు, మన్మలు చిన్నోళ్ళు.
ముగ్గురు కాదు నీకు, నలుగురు మన్మన్లు, నలుగురు మన్మరాండ్లు.
వాళ్ళతోటి వాళ్ళతోటి మన్మలు చిన్నోళ్ళు.
స్వాతి నెషు చిన్నోళ్ళు.
మన అందరి ఇష్టమే బిడ్డ.
ఎవరిష్టమే?
నాకు నాకు చెప్పు.
నే నేనంటే ఇష్టం అని చెప్పే.
నా అమ్మ ఇష్టం, నా అమ్మ ఇష్టం,
అంజు చిన్ను అంటే?
ఇద్దరు ఇష్టమే వాళ్ళు.
ఆహా, అంజు చిన్ను ఇష్టమా, మేము ఇష్టమా, అందరు ఇష్టమా నాకు అట్లా.
నువ్వు ఇష్టం, నీ తర్వాత వాళ్ళు ఇష్టం.
ఆ ఇది కరెక్ట్ లెక్క.
ఉన్నాయి బిడ్డ బాగా.
నువ్వు పిండి టేస్ట్ చేసినావు, ఉప్పు కారం సరిపోయింది ఎట్లా తెలుస్తుంది?
చేయలేదు, మేము చేయలేదు.
వద్దే, నీకు నీకు తెలుస్తుంది కదా.
మంచిది అంజాతో చేసిన,
అంజాతతో
అంజాలతో.
అంజాలతో నీ మన్మన్ పెళ్ళి అవుతుంది ఇంకా,
ఇక మన్మరాలు వస్తుంది, నా మన్మరాలు వస్తుంది.
దోస్త్ వస్తుంది నీకు. దోస్తుతో మంచిగా వంటలు చేస్తావా కలిసి?
చేస్తా. ఇద్దరం గిట్లగా పెట్టుకుంటాం. ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక మా ఇష్టం వచ్చింది వండుకొని తింటాం.
కాదే నాయనమ్మ, ఇట్లా పోయి ఇట్లా వచ్చేలోపు ఉల్లిగడ్డలు విసికేసినావు. యూట్యూబ్ వీడియో చేస్తాంటావు, మళ్ళా చెప్పుకుంటూ చేయాలి కదా.
ఇప్పుడు మీరు ఎక్కడ వేస్తున్నాం అయ్యా ఉల్లిగడ్డ బజ్జి. ఉల్లి
ఉల్లిగడ్డ బజ్జీలు ఏమేమి వేసినావు ఏం చెప్పవు, వేసేసినావు,
ఉప్పు వేసిన, కారం వేసిన, పసుపు వేసిన, పిసికిన, శనగపిండి వేసి పిసికిన పిసికిన.
పిసికినావు ఉల్లిగడ్డ బజ్జీలు అయితే. నువ్వు చేసుకుంటుంటే చిన్నగా ఉన్నప్పుడు
మేము చేసుకోకపోదాం.
మరి ఇది చేయాలని ఎట్లా అనిపించింది నీకు?
ఇప్పుడు నేసాను. ఇప్పటి వాళ్ళని చూసి, ఇప్పటి వాళ్ళ స్టైల్ అది, ఇప్పటి వాళ్ళ స్టైల్.
నీకు ఇప్పటి వంటలు ఏమేమి వచ్చానేమో అన్నీ వచ్చా?
నాకేం రావమ్మా.
నీ వంటలు తింటాం కదా మేము. ఉల్లిగడ్డ ఎక్కువ
నూనె ఎట్లా వేడైపోయింది.
కానీ జల్దీ కాదు.
పకోడీ కాదు ఇది.
మరి ఏంటిది?
పకోడీ అంటే నీళ్ళు లేకుండా విసుకుతారు.
గట్టిగా గట్టిగా ఇస్తా.
ఇది ఇదేమో వెట్ పకోడీ.
ఇది ఎట్టు పక్కు
వెట్ పకోడీ, డ్రై పకోడీ అంటే దాంట్లో నీళ్ళు వేయొద్దు.
మిర్చీలు అతే
ఒకటే పిండి విసికి ఒకటే పిండిని కలిపినావు.
ఒకటే పిండి వేయాలి.
కలిపి ఎన్ని రకాలు చేస్తావు?
ఎన్ని రకాలు మిక్స్ చేయొచ్చు, నాలుగడ్డ బజ్జీ చేయొచ్చు, ఉల్లిగడ్డ బజ్జీ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
ఇప్పుడు కారం, ఉప్పు, చక్కెర అన్నీ ఏమో చెంచాలతో వేసాం కదా మేము.
అన్నీ మేము చేయితోటి వేస్తాం బిడ్డ అంజాలు.
ఒక చెంచాకి ఇంత అంత అని
మేము చేయితోటి అంజాలతోటి వేస్తాం.
మంచిగా అవుతా. ఎట్లా తెలుస్తుంది మీకు?
మంచి మాకు అట్లే అలవాటు.
అట్లాగే అలవాటు.
మాకు అట్లాగే
మీ అత్తమ్మ మంచిగా చూసుకుంటుండే.
మంచిగా చూసుకుంటుండే వాటి.
నాయనమ్మ అయినే
ఆయన తిను, నువ్వు తిను, నేను పట్టుకుంటా.
నువ్వే తిను.
ఏ నువ్వు తిను బిడ్డ, నువ్వు తీసుకో.
తిని ఎట్లా అని చెప్పు.
మంచిగా అయినాయి అన్నీ, మంచిగా అయినాయి.
తిని టేస్ట్ ఎట్లుందో చెప్పాలి. నువ్వు చేసిన వంట.
అన్నీ మంచిగానే ఉన్నాయి బిడ్డ,
ఉప్పు కారం అన్ని సరిపోయినా?
అన్నీ మంచిగా ఉన్నాయి. ఉప్పు కారం అన్నీ మంచిగా ఉన్నాయి.
నిజంగానే బాగుంది. నాకు ఆలుగడ్డ బజ్జీలు అంటే ఇష్టం. నీకేమి ఇష్టం?
నాకు అన్నీ ఇష్టం.
మన వీడియో అప్పటి నుంచి చూస్తున్నారు కదా, వాళ్ళకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నాకు రాదు.
నీకు ఎట్లా వస్తుందిలే చెప్పు.
సర్ఫరాయి చేసుకోరు.
సబ్స్క్రైబ్ టు, అక్కడ చూసుకుంటూ చెప్పు.
సబ్స్క్రైబ్ to
Subscribe to Anju vlogs.
subscribe to Anjula ఏందో చెప్పండి.
మా నాయనమ్మ వంట ఎట్లా చేసిందో మీరు కామెంట్లో చెప్తే నేను మా నాయనమ్మకి చెప్తాను. అది మంచిగా ఉందంటే హ్యాపీగా ఫీల్ అవుతావా?
ఫీల్ అయ్యి.
ఫీల్ అవుతావు.